అండి, welcome to my channel. AP ఉద్యోగులకు పెన్షనర్లకు చెల్లించే బకాయిల లిస్ట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ప్రభుత్వ పథకాలను ప్రజల వద్దకు తీసుకువెళ్ళటంలో ఎంతో కీలక పాత్రను పోషించేటువంటి ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మికులు వివిధ సమస్యలతో అయితే బాధపడుతున్నారండి పెన్షనర్లు అందరూ కూడా. ఈ సమస్యలు త్వరితగతిన పరిష్కారం అయితే అవ్వాలి. ప్రభుత్వ హామీలు అమల్లో ఆలస్యం ఉద్యోగులకి నిరాశనైతే కలిగిస్తోందండి. ముఖ్యంగా ప్రధాన సమస్య వచ్చేసి డిఏ బకాయిల చెల్లింపులు. ఉద్యోగులకు పెరిగినటువంటి ద్రవ్యోల్బణానికి అనుగుణంగా ఇచ్చేటువంటి యొక్క డిఆర్ఎస్ అలవెన్స్, డిఏ బకాయిలు గత మూడేళ్లుగా అయితే ముఖ్యంగా 2018 నుంచి కూడా పెండింగ్లో అయితే ఉన్నాయండి. 5 విడతల డిఏ బకాయిలు చెల్లించాల్సి అయితే ఉంది. ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్లకు ఆర్థిక ఇబ్బందులు అయితే ఈ యొక్క డిఏ బకాయిలు అన్ని పెండింగ్లో ఉండటం వల్ల ఆర్థిక సమస్యలను అయితే ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా డిఏ బకాయిలను చెల్లించడానికి స్పష్టమైనటువంటి గడువులు ప్రకటించి వాటికి సంబంధించిన షెడ్యూల్ని రూపొందించడం, ఆ షెడ్యూల్కి ఒక్క డిఆర్ఏ కూడా జమ కాకపోవడం అయితే జరుగుతుంది. ఇప్పటి వరకు ఏపీ ఉద్యోగులకు కానీ పెన్షన్లకు కానీ ఎక్కడా కూడా ఒక డిఆర్ఏ కూడా జమ అయిన దాఖలాలు అయితే ఎక్కడా లేవండి. వెంటనే తక్షణమే చర్యలు అయితే చేపట్టాలి. ఈ డిఏ బకాయిలు వెంటనే విడుదలైతే చేయాల్సి అయితే ఉందండి. ప్రభుత్వం హామీ కూడా ఇవ్వటం జరిగింది, మేనిఫెస్టోలో కూడా చేర్చడం జరిగింది. బకాయిలకి ఈ యొక్క షెడ్యూల్ని అయితే రూపొందిస్తామని చెప్పి. ఇక రెండవ సమస్య వచ్చేసి ముఖ్యంగా పాత పెన్షన్ విధానం అండి. ఓపీఎస్కు సంబంధించి 2004లో ప్రవేశపెట్టినటువంటి ఈ సిపిఎస్ పథకం ద్వారా ఉద్యోగులు నష్టపోతున్నారు. ఇక పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని చెప్పి హామీ ఇచ్చినప్పటికీ కూడా ఇంతవరకు ఎలాంటి చర్యలు కూడా తీసుకోలేదండి. ఇక రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి రిటైర్డ్ ఉద్యోగులకు సత్వరమే మొత్తం చెల్లింపులు అయితే చేయాలి. హైకోర్టు ఆదేశాలను అనుసరించి పదవీ విరమణ ప్రయోజనాలను కూడా 6 వారాల్లో అయితే చెల్లించే ప్రక్రియను కూడా అమలు చేయాలి. ఇక మూడవ సమస్య వచ్చేసి కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్ అండి. రాష్ట్రంలోని 14,000 కాంట్రాక్టు అసిస్టెంట్ ప్రొఫెసర్ల రెగ్యులరైజేషన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇతర రాష్ట్రాలు ఈ సమస్యలను పరిష్కరించినప్పటికీ కూడా వారి రాష్ట్రంలో మాత్రం సరైన చర్యలు అయితే తీసుకోలేదండి. మన రాష్ట్రంలో సుప్రీంకోర్టు తీర్పు 2006 ప్రకారం 10 ఏళ్ళు పూర్తి చేసిన వారిని రెగ్యులర్ అయితే చేయాలి. ఇక జీవో 317 సమస్య అండి. జిల్లాల పునర్వ్యవస్థీకరణ తర్వాత అమలు చేసినటువంటి ఈ యొక్క జీవో 317 వల్ల ఉద్యోగులు, ఉపాధ్యాయులు స్థానికతనైతే కోల్పోయారు. సబ్ కమిటీ నివేదిక ఆధారంగా బదిలీలను అయితే పునఃసమీక్షించ చేయాలి. ఇక స్పౌజ్ మెడికల్ మ్యూచువల్ గ్రౌండ్ డిమాండ్లను అయితే పరిష్కరించాలి. ఇక ఈహెచ్ఎస్ అండి, నగదు రహిత వైద్య సేవల కోసం ఉద్యోగులు ఆరోగ్య పథకంను సమర్థవంతంగా అమలు చేయాలి. ఇక కార్పొరేట్ ఆసుపత్రుల్లో ఈ పథకాన్ని పట్టించుకోవటమే లేదు. సర్వరోగ వైద్యం అందించే విధంగా ఈహెచ్ఎస్ని అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులు అయితే అమలు చేయాలి. ఇక సమగ్ర శిక్ష ఉద్యోగుల సమస్యలండి. ముఖ్యంగా నిరవధిక సమ్మె ప్రారంభించి విద్యాశాఖలో పాలన స్తంభించిపోయింది. వీరిని పాఠశాల విద్యాశాఖలో విలీనం చేసి మినిమం టైం స్కేల్ ఇవ్వాలి. హామీలు అమలమైతే ఆలస్యమవుతున్నాయండి. యూనిఫామ్ అలవెన్సులు కానీ, ఆర్థిక భద్రత లేని కార్మికుల సంక్షేమం, ఆర్టీసీ ఉద్యోగుల విలీన సమస్యలు మొదలైన అంశాలపై తక్షణ నిర్ణయాలు అయితే తీసుకోవాలి. ముఖ్యంగా డిఏ బకాయిల చెల్లింపు గడువును ప్రకటించాలి. పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించి ఉద్యోగుల భవిష్యత్తును భద్రత కల్పించాలి. అదేవిధంగా కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్ చేపట్టాలి. జీవో 317 బాధితుల డిమాండ్లు పరిష్కరించాలి. ఈహెచ్ఎస్ పథకాన్ని విస్తృతం చేయాలి. అన్ని ఉద్యోగుల సమస్యలపై క్యాబినెట్లో అయితే ప్రత్యేకంగా చర్చ అయితే నిర్వహించాలండి. ఇక ఉద్యోగులకు సంబంధించి ఈ యొక్క భరోసా ఇవ్వటం అనేది చాలా ముఖ్యమైందండి. ఎందుకంటే ప్రజా సంక్షేమానికి కీలకమైన ఉద్యోగులను ప్రభుత్వం పట్టించుకోకపోతే వేగవంతమైనటువంటి నిర్ణయాలతో ఉద్యోగులు, కార్మికులు న్యాయం అయితే చేయాలండి. తద్వారా ప్రజాపాలన మరింత పటిష్టం అయితే చేయవచ్చు. ఇక ఉద్యోగులకు ఇకనైనా భరోసా కల్పించాలి అని చెప్పి ఉద్యోగులు కూడా కోరుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా వాటిలో డిఏ బకాయిలు, పెరుగుతున్న ధరలను అనుగుణంగా ఉద్యోగులకు చెల్లించేటువంటి యొక్క కరువు భత్యాన్ని 6 నెలలకి ఒకసారి సవరించి చెల్లించడం గత 4 దశాబ్దాలుగా జరుగుతూనే ఉంది. అయితే విచిత్రంగా గత 3 సంవత్సరాలుగా 5 విడతల డిఏ బకాయిలు అనేటివి పెండింగ్లో ఉన్నాయి. మరో ఖచ్చితంగా ఈ యొక్క బకాయిలను అయితే చెల్లించాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. ముఖ్యంగా ఉద్యోగులకి సంబంధించి చాలా బకాయిలు పెండింగ్లో అయితే ఉన్నాయి. ఇప్పుడు ప్రభుత్వం వచ్చి 10 నెలలు గడుస్తుంది. అయినా కానీ బకాయిల గురించి కానీ, ఉద్యోగులకు సంబంధించిన పిఆర్సీ కానీ ఏవి కూడా పట్టించుకునే లేదండి. ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఉద్యోగులకి అన్ని రకాలైనటువంటి బకాయిలన్నీ కూడా సకాలంలో చెల్లించాలని చెప్పి వాటికి సంబంధించిన షెడ్యూల్ని అయితే రూపొందించాలని అయితే ఉద్యోగులు అయితే ఆశిస్తున్నారండి. అదేవిధంగా పిఆర్సీ బకాయిలు కానీ, అదేవిధంగా డిఏ బకాయిలు, పిఆర్సీ, టీఏ బకాయిలు, అదేవిధంగా ఎస్ఎల్స్, ఈఎల్స్ ఇవన్నీ కూడా చాలా వరకు కూడా పెండింగ్లో అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా వెంటనే అయితే ప్రభుత్వం చొరవ తీసుకుని వాటికి సంబంధించిన ఒక షెడ్యూల్ని రూపొందించి ఆ నిర్ణీత గడువులోపు ఉద్యోగుల అకౌంట్లో అయితే జమ చేయాలని ఉద్యోగులు ఆశిస్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.